చిన్నపిల్లలు మారం చేశారంటే, చిన్నపిల్లలు పట్టుబట్టారు. కొంతమంది స్త్రీలు కానీ పురుషులు కానీ పట్టుబట్టారంటే ఆ పట్టుని ఏం చేయరు, వదలరు. నేను అనుకున్నది ఇది జరగాలి. అనవసరమైన విషయాల్లో అంత పట్టుదల కలిగి ఉంటారు. ప్రార్థన అనేది మనిషికి చాలా అవసరం. ప్రార్థన అనేది ఒక భక్తుడు అన్నాడండి, అమ్మా ఇప్పుడు చిన్నలైన ఇక్కడ ఉన్నటువంటి వారందరూ ఏ మనుషుడైనా సరే, ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ లేదంటే ఏ మనుషుడికైనా కానీ, ఏ మనుషుడైనా ఇది ఇలా లేచి నిలబడాలన్నా, మీకులాగా అట్ట కూర్చోవాలన్నా మనిషికి ఏముండాలి చెప్పండి? ఏముండాలా? వెనకాల నడువులు వెన్నుముక్క ఉండాలి. చెప్పండి ఏముండాలి? శరీరంలో ఏముండాలి? ఆ వెన్నుముక్క ఉంటేనే నేను ఇలా నిలబడగలిగా. మీరు అలా ఏవి ఆనులు లేకుండా అట్లా అంట నిటారుగా అట్లా ఎలా కూర్చోగలిగారు? కారణం ఏంటి? నీ వెనకాల నీ శరీరంలో నిన్ను వెన్నంటే ఉండి నిన్ను నిలబెట్టేది, నిన్ను కూర్చోబెట్టేది, నిన్ను ఎల్లవేళలా నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచేది దేవుడు చేసిన ఆ సృష్టి అంతటిలో నీ శరీరంలో ప్రాముఖ్యమైన వాటిలో ఒకటిగా వెన్నుముక్క. వెన్నుముక్క ఇరిగిపోయిన వాళ్ళు చూడండి, వాళ్ళు ఎప్పుడు మంచం మీదే ఉంటారు. వాళ్ళ వల్ల ప్రయోజనం ఉండదు. వాళ్ళు తన పని కూడా తాను, చెప్పండి చెప్పండి, తన పని కూడా తాను. నేను అంటాను, ఒక భక్తుడు అన్నాడు, ఒక మంచి సేవకుడు, ఒక విశ్వాసి కంట ప్రార్థన అనేది వెన్నుముక్క లాంటిది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వెన్నుముక్క లేకుండా నేను ఏ పనైనా చేయగలను అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా అమ్మ ఏదైనా చెప్పాలి, చెప్పాలి, ఏదైనా ఏమి చేయలేవు వెన్నుముక్క లేకుండా. అలాగే నేను అంటాను, ఒక విశ్వాస జీవితంలో ప్రార్థన లేకుండా నువ్వేది చేయలేవు. ఆ ప్రార్థనలో కలిగి ఉండాల్సిన అనుభవం ఏంటంటే పట్టుదల కలిగి ఉండాలి. అనవసరమైన వాటన్నిటిలో పట్టుదల ఉంటుంది. అనవసరమైనటువంటి నిష్ప్రయోజనకరమైనటువంటి వాటన్నిటిలో పట్టుదల కలిగింది, అదే పట్టు పట్టుకుంటారు. సంఘంలో కొన్ని కొన్ని విషయాలు అదే పట్టు పట్టు మీద, అదే పట్టు మీద, అదే పట్టుదల మీద ఉంటారు. నేను అంటాను, ఈ పూట దేవుడు మాట్లాడుతూ రోమిలో ఉన్నటువంటి సంఘంతో దైవజనుడైన పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు కదా, ఆ మాటను మరలా చదవండి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై
ఏమంటున్నాడండి? సంతోషించుచు నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు ఏం కలిగి ఉండాలంట?
శ్రమయందు ప్రార్థన పట్టుదల కలిగి
పట్టుదల కలిగి ఉండాలి. నువ్వు నాకు ఇయ్యాల్సిందేనయ్యా. ఇప్పుడు తండ్రి ఆస్తి కుమారుడికి రావాలంటే తండ్రి ఎంత పట్టుదల కలిగి ఉంటాడు? ఏమని చెప్పండి? అది నా తండ్రి, నా తండ్రి నాకే రావాలి. ఎంత అధికారంగా అడుగుతాడు. నేను అంటాను, దేవుని నామాల్లో మనం దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు పట్టుదల, నా తండ్రి నాకు ఇస్తాడు, నాకు ఇయ్యయ్యా నువ్వు, నేను నీ మీద తప్ప ఎవరి మీద ఆధారపడలేదు కదా, నువ్వు నాకు ఈయన ఆయన, నువ్వు నాకు చేయాలి, నువ్వే చేయాలి కార్యం, నువ్వు నాకు చేసేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు నాకు చేసేంత వరకు నేను మానను, నేను చేసేంత వరకు ఇదే మొర పెడతా, నేను చేసేంత వరకు ఇదే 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 పట్టుదలలో ఉంటా. కొంతమంది కోపంలో పట్టుదల ఉంటారు, కొంతమంది వేరే వేరే విషయాల్లో పట్టుదలగా ఉంటారు. నేను అంటాను, అసలు ఒక విశ్వాస జీవితంలో పట్టుదల కలిగి ఉండాల్సింది దేని మీద అయ్యా అంటే, నేను అంటాను ప్రార్థనలో. అక్కడ రాయబడిన మాట దేనిలో పట్టుదల కలిగి ఉండమన్నాడమ్మా?
ప్రార్థన యందు పట్టుదల, ప్రార్థన
చెప్పాలి, దేని ఏందంట?
మనమేమో ప్రార్థనకు వచ్చే దానిలో పట్టుదల కలిగి ఉంటాం, అవునా కదా? ఆయన ఆ మాట అన్నాడు, నేను ఎందుకు రావాలి, నేను చెప్పాలి నేను ఇక రాను. ఈ మందిరం కాబట్టి ఇంక కొత్త కొత్త మందిరాలు ఎన్నో వచ్చినాయి. మన ఊళ్ళో ఎన్ని మందిరాలు లేవు మన ఊళ్ళో అనుకొని మందిరానికి వచ్చే విషయంలో పట్టుదల ఉంటారు కొంతమంది. ఆయన వచ్చి అడగాలి నన్ను, ఆయన వచ్చి బతులాడాల, వాళ్ళు వచ్చి కేక ఎత్తేనే, వాళ్ళు వచ్చి పిలిస్తేనే వెళ్తా నేను. దేవుడు వచ్చి మరి పరలోకం వెళ్ళేటప్పుడు కూడా, దేవుని రాజ్యంలో ఎత్తబడేటప్పుడు కూడా, అయ్యా నువ్వు వచ్చి పిలువయ్యా, కేక అయ్యా పడుకుంటాను. అట్లా పడుకున్న వాళ్ళు ఐదుగురు ఏమయ్యారంటే పెళ్లి కుమార్తెలు. వాళ్ళ పేరు ఉంది, వాళ్ళు మంచి వస్త్రాలు ధరించుకున్నారు, పెళ్లి కుమార్తెలాగే ఉన్నారు, వాళ్ళు పెళ్లి కుమార్తెలే, కానీ బుద్ధి లేని కన్నీ. ప్రభు వచ్చి అంటే అలా కేకేయాలంట. వచ్చి పడుకుంటాం కానీ లేపయ్యా, మేము ఇళ్లలో మాకు నచ్చినట్టుగా పడుకుంటాం కానీ మమ్మల్ని వచ్చి లేపయ్యా, నీ రాజ్యానికి మేము కూడా వస్తాం. ప్రియులారా, చాలా తప్పు. అనవసరమైన నిష్ప్రయోజనకరమైన వాటి అన్నింటిలో పట్టుదల కలిగి ఉంటున్నాను, నీకు అర్థమవుతుందా? కానీ వాక్యం మాట్లాడుతుంది ప్రార్థన యందు పట్టుదల. దేని యందు అంటండి? చెప్పాలి చెప్పాలి, దేని యందు? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ఆ పట్టుదలగా, అదే పట్టుదలతో దేవుని పాదాలు పట్టుకోండి. పట్టుదల కలిగిన వాడే దేవుని పాదాలు పట్టుకోగలుగుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యాకోబు తొంటి జారిపోయినా కూడా దేవుని పాదాలు వదిలాడమ్మా? దేవుని పాదాలు వదిలాడా? వదలలేదండి. ఈరోజు మనం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగిన ప్రార్థన నీ జీవితంలో వెళ్ళిపోతున్నటువంటి వాటన్నిటి కూడా నిలబెట్టింది. పట్టుదల కలిగిన ప్రార్థన నీ జీవితంలో అసాధ్యమైనకున్నటువంటి ప్రతి కార్యాలను కూడా సాధ్యపరచగలిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యాకోబు మీద ఉన్నటువంటి పేరు, యాకోబు మీద ఉన్నటువంటి మచ్చ పోదేమో అని అనుకున్నాడు. కానీ సర్వశక్తి కలిగిన దేవుడు ఏమన్నాడు? యాకోబు కాదు నీ పేరు, నీ పేరేంటి? దేవుడే తీసేశాడు. పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్న ఏ శ్రమనైనా, శరీరంలో ఉన్న ఏ రోగానైనా, ఏ పరిస్థితినైనా దేవుడే తీసేస్తాడు, నీకు శుభాన్ని కలగజేస్తాడు. స్తోత్రం చెబుదామా?